డబ్బు సంపాదన కోసం కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఇవి పాటించండి. ఆర్థిక క్రమశిక్షణ. క్రమశిక్షణతో కూడిన ఖర్చు, పొదుపు మరియు పెట్టుబడి సాధన, బడ్జెట్ మరియు ఖర్చులను సమర్థవంతంగా నిర్వహించడం సంపదను కూడబెట్టుకోవడంలో కీలకం. బహుళ ఆదాయ ప్రవాహాలు. మీ ఆదాయ వనరులను వైవిధ్యపరచండి. రాబడి యొక్క బహుళ ప్రవాహాలను కలిగి ఉండటం స్థిరత్వం మరియు వృద్ధికి అవకాశాలను అందిస్తుంది. తెలివిగా పెట్టుబడి పెట్టడం. వివిధ పెట్టుబడి ఎంపికల గురించి, stocks, real estate, mutual funds మొదలైనవి గురించి తెలుసుకోండి మరియు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోండి. రిస్క్ మరియు సంభావ్య రాబడిని పరిగణలోకి తీసుకుని దీర్ఘకాలికంగా పెట్టుబడి పెట్టండి. నిరంతర అభ్యాసం. విద్య మరియు స్వీయ అభివృద్ధి ద్వారా మీలో పెట్టుబడి పెట్టండి. కొత్త నైపుణ్యాలను సంపాదించటం లేదా ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచటం ద్వారా మెరుగైన ఉద్యోగ అవకాశాలు లేదా వ్యవస్థాపక వెంచర్లకు తలుపులు తెరవవచ్చు. విలువ సృష్టి. ఇతరులకు విలువను అందించడంపై దృష్టి పెట్టండి. అది ఉత్పత్తి, సేవ లేదా నైపుణ్యం ద్వారా అయినా. విలువను సృష్టించటం ఆర్థిక ప్రతిఫలానికి దారితీస్తుంది. రిస్క్ మేనేజ్మెంట్. ఆర్థిక నిర్ణయాలతో సంబంధం ఉన్న నష్టాలను అంచనా వేయండి మరియు నిర్వహించండి. వివేకంతో ఉండండి మరియు అధిక ప్రమాదకర పరిస్థితులకు అనవసరంగా గురి కాకుండా ఉండండి. నెట్వర్కింగ్ మరియు సంబంధాలు. బలమైన నెట్వర్క్లు మరియు సంబంధాలను పెంపొందించుకోండి. సహకారాలు, భాగస్వామ్యాలు మరియు మెంటర్షిప్లు విలువైన అంతర్దృష్టులు మరియు అవకాశాలను అందిస్తాయి. దీర్ఘకాలిక దృక్పథం. తక్షణ సంతృప్తిని కోరుకునే బదులు దీర్ఘకాలికంగా ఆలోచించండి. సహనం మరియు పట్టుదల తరచుగా మరింత స్థిరమైన ఆర్థిక విజయానికి దారితీస్తుంది. గుర్తుంచుకోండి, వ్యక్తిగత ఆర్థిక పరిస్థితులు మరియు లక్ష్యాలు మారుతూ ఉంటాయి. కాబట్టి మీ పరిస్థితులు మరియు ఆకాంక్షలు అనుక్షణం ఈ సూత్రాలను రూపొందించడం చాలా అవసరం.
హాయ్ ఎవ్రీవన్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you, thank you so much.